బాత్ బాత్ టమాటా బాత్. అసలు ఈ పేరు ఎవరు పెట్టుంటారు, ఎవరు కనిపెట్టారో మీకు తెలుసా అంటే తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. అయినా మనకి ఎందుకు లేని సింపుల్గా టమాటా బాత్ upma చేసేసుకుందాం రండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయింది అనుకున్నాక ఇలా తాలింపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, తాలింపు దినుసులు అన్నీ వేసుకుని బాగా వేగాయి అనుకున్నాక టమాటాలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, క్యారెట్ ముక్కలు, టమాటాలు అన్నీ వేసుకుని ఉప్పు పసుపు వేసుకుని ఒక 10 నిమిషాల పాటు ముక్కలు బాగా వేగే వరకు వేపుకోవాలి. ఫైనల్గా వేగాయి అనుకున్నాక ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఒక 20 నిమిషాల పాటు బాగా నీళ్ళు మరిగించుకోండి. ఫైనల్గా వాటర్ బాయిల్ అయ్యాయి అనుకున్నాక మీ దగ్గర ఉన్న బొంబాయి రవ్వ కానీ గోధుమ రవ్వ అది ఇలా వర్మిసెలి సేమియా upma కానీ వేసుకుని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా, సింపుల్గా టేస్టీగా ఉండే టమాటా బాత్ upma అయితే రెడీ. మీకు వాటర్ ఎక్కువగా ఉందనుకుంటే ఇలా కొంచెం బొంబాయి రవ్వ కూడా వేసుకోండి. ఇలాంటి వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడు ఛానల్ లైక్, సబ్స్క్రైబ్, మీరు కూడా ట్రై చేసి టేస్ట్ కామెంట్స్.